సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడాడు నాతో మాట్లాడాడు నాతో మాట్లాడాడే చెప్తున్నా నాకు ఇచ్చిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా నువ్వు చేయి నాతో మాట్లాడలేదని చెప్పాను మీ అమ్మ నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా అరే ఎన్టీ రామారావు గారు బసవ తారకం గారు ఎంత క్యారెక్టర్ ఉన్నవాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి నీచు మాటల అసెంబ్లీలో పోనీ అక్కడ కూర్చుని చీకట్లో మందేస్తే మాట్లాడామంటే అది వేరు ఎవడో వీడియో తీసే ఫోన్లో తీసేశాడు బయట పెట్టేశాడంటే అర్థం ఉంది అసెంబ్లీలో మాట్లాడతారు నన్ను అడిగావు బాలకృష్ణ నన్ను అడిగా ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చు నేను వచ్చి కలుస్తాను అని చెప్పని అఖండా సినిమా కోసం మిరియాల్ రవీందర్ రెడ్డి ఆయన ఎవరో ఉన్నాడు నా దగ్గరికి వచ్చాడు నన్ను అడిగి అడిగి పది మందితో మాట్లాడించి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరికి వచ్చాడు సార్ మా హీరో గారు మాట్లాడుతూ అంటున్నారు కొద్దిగా మాట్లాడండి సార్ అన్నాడు మీకు అభ్యంతరం అని నాకే అభ్యంతరం లేదు మాట్లాడి మంత్రిని మాట్లాడాలి బాధ్యత మాట్లాడించండి మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట ప్రవర్తించండి వెళ్ళి అడిగితే సార్ బాలకృష్ణ ఫోన్ చేశాడు సార్ వస్తాడంటే మిమ్మల్ని కలుస్తా అంటే కొద్దిగా అపాయింట్మెంట్ ఇవ్వండి అని అడిగాను ఏ బాలకృష్ణ చంద్రబాబు నాయుడు బామ్మర్ది అవునండి బా ఆయన బామ్మర్ది ఆ మన దగ్గరికి ఎందుకు ఏం పని అంటాను అఖండా సినిమాకి లీనియంట్గా ఉండాలంటాను వాళ్ళు బ్లాక్లో అమ్ముకుంటారు టికెట్ ఎక్కువ షోలు వేసుకుంటారు బాగా సినిమాకి ఎక్కువ ఖర్చు అయిందంట మామూలుగా బడ్జెట్ నలభై ఐదు కోట్లు ఎంత అనుకుంటే అది ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని డెబ్భై కోట్లు తీశారంట కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీసాను బాగా వచ్చింది మంచి సినిమా తీశాను కాబట్టి చూస్తున్నారు అడుగుతున్నాను అడుగుతున్నాడండి సరే ఏదోటి సార్ వాళ్ళకి ఏం సాయం కావాలంటే చేసి పెట్టని చెప్పారు అంత హుందాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే భాష వాళ్ళ తండ్రి గారు ఏం చేశాడు మీకు సాయం తెలీదా యావజ్జీవ కారాగారం అనుభవించాల్సినోడు కదా జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా మనిషి ఎత్తినాడు మనిషి ఎత్తినాడు చిన్న సాయం చేస్తే ఎవరు కూడా మర్చిపోరు అట్లాంటిది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి